Hi guys, welcome to Uday channel. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కడదాకా చూడండి, మీకు మంచి మంచి మొక్కలు చూపిస్తాను.
City streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're
video మొత్తం చూసి ఇందులో మీకు ఏ మొక్క నచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇంత పెద్ద పెద్ద మొక్కలు అమ్ముతారని కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయని కానీ మీకు ఎవరికైనా తెలుసా అసలు? ఇవన్నీ కడియం దగ్గర రాజేష్ నర్సరీలో కానీ సత్యదేవ నర్సరీలో కానీ ఏ నర్సరీలో అయినా సరే దొరుకుతాయి మనకి. ఇవి ఏ మొక్క తెలుసా మీకు? ఇవి మర్రి చెట్లు, రావి చెట్లు ఇలా అనమాట. ఇవన్నీ రావి చెట్లు. ఇప్పుడు మీరు చూసేది చూడండి, మా తమ్ముడు పట్టుకుని తిరుగుతున్నారు సరే, ఆ చుట్టూరు చెట్లన్నీ రావి చెట్లు అనమాట. వేరే చోట నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు. చూడండి, ఒక్కొక్కటి వచ్చి లారీకి ఒక మొక్క వెళ్తుంది అనమాట. అది వచ్చి ఎన్ని లక్షలో తెలీదు, ఆ రైతుని అడిగితే లేరనమాట. మినిమం 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల దాకా ఉంటుంది అనిపిస్తుంది ఒక్కొక్క మొక్క. అసలు చూసారా ఆ మొక్కని? పెద్ద పెద్ద వృక్షాలు, ఒక్కొక్కటి 20 సంవత్సరాలు ఉంటాయి, 30 సంవత్సరాలు ఉంటాయి, తెలీదు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. వాటిని కట్ చేసి వేరే ప్లేస్ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇవే కాదు, ఇలాంటివి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, మీకు ఏ మొక్క కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతాయి. ఇదిగో మీకు ఏది కావాలన్నా సరే ఇదిగో పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఎక్కువ అయితే మేము తెప్పించి పెడతాం అనమాట. అంతేకాదు, ఇగో చూడండి, చాలా మందికి కుండీలో వేసుకోవాలి, బాగా పువ్వులు రావాలి దేవుడికి అని ఆ కోరిక ఉంటుంది అనమాట. వాటిలో ఇది చాలా బాగుండే వెరైటీ అనమాట. నూరు వరహాలు తెలుసు అందరికీ, ఇంటి ముందు నేలలో వేసుకుంటే బాగా పెద్దవి అవుతాయి. అందులోని కొత్త వెరైటీలు అనమాట. దీన్ని రాజమండ్రి సైడ్ ఎజ్జర్ అని పిలుస్తుంటారు, మనం ఏంటంటే నూరు వరహాలు అని పిలుస్తుంటాం. ఇందులో మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఇది ఆరెంజ్, దీని పక్కన ఎల్లో, ఇంకా మనకు తెలియని ఇందులో వైట్ ఉంటుంది, పింక్ ఉంటాయి. మీకు అన్ని వెరైటీలు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది పింక్ చూసారు కదా. ఇవి ఎక్కువ హైట్ పెరగదు. మీరు నేల ఉండి నేలలో వేసారంటే ఎక్కువ హైట్ పెరగకుండా సంవత్సరం పొడుగున పూలు ఉంటాయి దీనికైతే. చూసారా, భలే ఉంది కదా. ఇవి కుండీలో కూడా వేసుకోవచ్చు. మినిమం దీనికి 14 సైజు కుండీలో వేసి బాగా ఎండలో పెడితే చాలా బాగా పూలు వస్తాయి మీకు. దేవుడికి మీరు ఎక్కడ తడుముకోవాల్సిన బాధ కూడా ఉండదు అనమాట. మన పూల మొక్కల్లో ఇది ఒకటి ఉండాలి వెరైటీ ఖచ్చితంగా. మందారాలు తెలుసు, మల్లెలు తెలుసు, జాజులు అన్నీ ఉంటాయి. దాంతో ఇదో వెరైటీ ఉందనుకోండి, అప్పుడు ఒక గుత్తి కోసి పెడితే దేవుడికి 100 పూలు ఒకేసారి పెట్టినంత పుణ్యం వస్తుందని చెప్తూ ఉంటారు పెద్దలు.
చూసారు కదా, చెట్టుకి చిన్నప్పటి నుంచి పూలు చూడండి. ఇది కరెక్ట్గా ఒక జాన ఉంటే అంతే, బాగా హైట్ కూడా లేవు, అప్పుడే గుత్తులు గుత్తులు కింద పూలు. వీటిని నూరు వరహాలు అని పిలుస్తారు, మా సైడ్ ఎజ్జర్ అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. మా కడియం సైడ్ అంతా ఇవే ఉంటాయి ఎక్కువగా. కుండీల్లో అడిగితే నేను ఫస్ట్ ఇవి అడిగి చూపిస్తారు. ఇది లైట్ ఆరెంజ్ కలర్ చూసారా. ఇప్పుడు మీకు ఈ వీడియోలో మినిమం 5 కలర్స్ చూపించాను. వైట్, పింక్, ఎల్లో, ఆరెంజ్, ఇది లైట్ ఆరెంజ్ అనమాట. ఇది కొత్త వెరైటీ. ఇంతకుముందు నాకు ఈ వెరైటీ తెలీదు, ఈ మధ్యనే ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి అనమాట మా కడియంలో. చూసారా. ఇప్పుడు మీకు వీడియో తీసేదంతా సత్యనారాయణ నర్సరీ. ఈ పక్కన చూడండి, కనకాంబరంలో చాలా కలర్స్ ఉంటాయి. అవి పాత వీడియోలో పెట్టిన ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది లేడీ కనకాంబరం. ఎక్కువ పూలు సంవత్సరం పొడుగుని కాయాలి పుయ్యాలి అనుకుంటే ఇవే అనమాట. చాలా మంది చేసే పొరపాటు వీటిని విపరీతమైన ఎండలో పెట్టేస్తారు. ఎండాకాలం కనకాంబరం మొక్కలు విపరీతమైన ఎండలకి పనికిరావు. ఈ ఎండల కాలం మన ఆంధ్రప్రదేశ్ ఎండల కాలం మాత్రం పనిచేయవు. ఎండల కాలం 3 నెలలు ఎలా కాపాడుకోవాలనుకుంటున్నారు? మార్చు, ఏప్రిల్, మే, జూన్ కూడా ఏదైనా కొంచెం ఎండ తగిలి తగలనట్టుగా ఉండాలన్నమాట ప్లేస్. అలాంటి ప్లేస్లో పెంచుకోండి, చాలా బాగుంటాయి. వాటర్ బాగా డ్రై అయ్యేప్పుడు మాత్రమే వేయాలి. నేను ప్రతి వీడియోలో చెప్తాను. మనం నీడ ప్లేస్లో పెట్టిన మొక్కలకి వాటర్ బాగా డ్రై అయినప్పుడు వేయాలి, అప్పుడు బాగా వస్తాయి అనమాట కనకాంబరాలు. ఇది చూడండి, చాలామంది వీటిని దేవగన్నర్ అని పిలుస్తుంటారు. మా రాజమండ్రి సైడ్ దీని పేరు పూటిక. చూసారా, ఇది చాలా మొండి మొక్క. ఇంత కొమ్ముంటే చాలు, ఒక జానంత కొమ్ముంటే చాలు, కట్ చేసి ఇలా గుచ్చితే బ్రతికేస్తుంటాయి. పూలు కూడా చాలా బాగా వస్తుంటాయి, కుండీలో వస్తాయి, నేలలో వస్తాయి, ఎక్కడైనా సరే చాలా నెంబర్ 1 ప్లాంట్ అనమాట. మరి దీనికి పాలు వస్తాయి. దేవుడికి పెట్టుకొచ్చా పెట్టుకోవడం చాలా మంది అనుకుంటారు, కానీ నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది పెట్టుకుంటారు. మరి అంటారు చాలా మంది పాలు కాసి దేవుడికి పెట్టకూడదు, పాలు కారేటివి అని చెప్తుంటారు. మరి నాకు అంత ఐడియా లేదు, కానీ నా దగ్గర కస్టమర్లు అందరూ పట్టుకెళ్ళి పెడుతుంటారు మరి దేవుడికి. ఇవే కాదు, ఇది చూడండి, ఇది అలబండ. ఇవి కుండీల్లో వేసుకుంటే అంత ఎక్కువ పూలు రాకపోవచ్చు, కానీ నేలలో వేసి విపరీతమైన ఎండ తగిలితే మాత్రం గుత్తులు గుత్తుల కింద పూలు వస్తుందండి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. డార్క్ రెడ్ ఉంటుంది, వైలెట్ ఉంటాయి, పింక్ ఉంటాయి. అలాగా వైలెట్ ఉంటాయి, అది వేరే మోడల్ అనమాట. ఈ అలబండలు ఇది ఎల్లో. చూడండి, మీకు ఇప్పుడు చూపించే మొక్క అంతా ఒకటే మొక్క. చూడండి ఎంత గుబురుగా తయారైందో. వీళ్ళు పెద్ద కవర్లో వేసారు, ఆ కవర్ నుంచి భూమిలోకి వేరు వెళ్ళిపోయి ఇంకెంత పెద్దగా తయారైపోయింది. మీ ఇంటి ముందు ప్లేస్ ఉంది, కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇలాంటి మొక్కని ప్రిఫరెన్స్ చేయండి ఖచ్చితంగా. చూడండి, ఇదంతా ఒక్క మొక్క, అదిగో చిన్న కవర్ నుంచి ఇలా వచ్చింది అనమాట. ఇందులో మీకు ఏ మొక్క నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు చాలామంది అడుగుతారు మొక్కలు మాకు పంపండి మాకు పంపండి అని. మినిమం 1-2 మొక్కలు పంపడానికి మొక్కలు ట్రాన్స్పోర్ట్ మాకు అంత ఐడియా లేదండి. మినిమం ఎవరైనా ఒక 1000 మొక్క మా ఒక 10 మంది కలిసి మాకు ఒక 1000 మొక్కలు కావాలంటే మీరు ఊహించలేని రేట్లో నేను అందుబాటు చేయగలనమాట. ఇంతవరకు మీరు ఆ రేటు ఎక్కడ కొని ఉండరు కూడా, అంత రీజనబుల్ రేటుకి మీకు నేను అందించగలను. Please subscribe.